పాలేలో చూసాం, ఎక్కడైతే బిల్డింగ్ పైన ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఇరుక్కపోవడం, దాంట్లో ఇద్దరు ప్రాణాలు పోవడం జరిగింది. అదే విషయం ఇక్కడ కూడా ప్రస్తుతం మనం ఖమ్మం డిస్టిక్లో ఉన్నాం. ఖమ్మం మెయిన్ ప్రాంతం డిస్టిక్లో దాంట్లో బస్తీలో ఉన్నాం, బొక్కలగూడ బస్తీలో.
మొత్తం ఏం చేస్తామయ్యా, పైన కూర్చున్నాం,
ఈ బిల్డింగ్లో కూడా దాదాపు ఐదుగురు ఇరుక్కపోవడం జరిగింది.
ఐదుగురు ఉన్నాం, ఇరకపోయి
ఎవరు కూడా సాయం చేసి కాపాడిన వాళ్ళు లేదని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అసలుగా ఇక్కడ ఐదుగురు ఇరుక్కుపోయినామండి. మేము ఎంత బాధపడ్డామండి, మేము అన్యాయం అయిపోయినామండి. ఏడ్చుకుంటా చెప్పినా ఎవరు దండం పెట్టినా ఎవరు రాలేదండి. ఏం చేసామండి అసలుగా, పైన ఎక్కడో ఇరుక్కుపోయాం మొత్తం.
రేకులు ఎక్కిలా?
ఆ రేకులు ఎక్కాము అసలుగా. ఏడిచి ఏడిచి నీళ్ళు కూడా రావట్లే ఇక నాకు అసలుగా. ఇది చచ్చిపోయేవాళ్ళం. నిచ్చెన వేసుకొని ఎక్కాము, నిచ్చెన వేసుకొని ఎక్కినా అసలుగా ఎవరన్నా సాయం చేశారా మాకు? కట్టు బట్టలతో మేము అసలు అట్టనే ఉన్నాం. మొత్తం తడిచిపోయి పాడి అక్కడికి వరకు వచ్చినాయి నీళ్ళు. దీంట్లో కూడా భయం పుట్టదా?
మరి ఇప్పుడు మీకు ఇంత ప్రాణభయం పట్టుకుంది, ఒకవైపు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు.
తిండి లేదు, బట్ట లేదు, ఏం లేదు.
మరి ఒక్కరైనా ఈ పరిస్థితుల్లో కూడా ఒక్కరైనా ఒక నాయకుడు అన్న మీ దగ్గరకు వచ్చి మేము ఉన్నామని భరోసా ఇచ్చారా?
వచ్చి ఇవ్వలేదు, అసలు రాలేదు. సచ్చిరో బతికిరో అని కూడా రాలే, అసలు ఎవ్వరు రాలేదు. ఎవ్వరైనా వచ్చి కాపాడండి అని చేతులు ఎట్టి దండం పెట్టి టీవీలో కూడా అదే సెల్లులో కూడా పోలీసు వాళ్ళు నాయకులు వాళ్ళు చూశారు. చూసినా ఏం మాట్లాడతలా, ఏడ్చుకుంటూ దండం పెట్టి దాన్ని పెట్టి నేను మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని ఐదుగురు ఉన్నాం. అయ్యా నా పిల్ల చూస్తాను, నాకు షుగర్ ఉందని చూస్తాకు వచ్చింది, బాగాలేకపోతే వచ్చిన పిల్ల కూడా ఏడ ఎరుక్కుపోయింది. ఎలాగో వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అసలు, ఎంత ఇబ్బంది పడుతుంది పిల్ల కూడా. ఏడ్చుకుంటా మేము పైన కూర్చున్నాం. ఏమన్నా జారితే ఏమన్నా ఉందా ఆ రేకులు? అసలు ఏమీ లేదు దాని మీద పైన
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం వాతావరణ శాఖ ఏం చెప్తుందంటే ఆగస్టు 27 రోజున ఇట్లా వరద వస్తుంది, మీరు ముందే జాగ్రత్త తీసుకొని ప్రజల్ని కావచ్చు అక్కడ ఉన్న ముంపు ప్రాంతాలను ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలించమని వాళ్ళు చెప్తుంది. కానీ అధికారులు ఏమన్నా మీకు ముందు చెప్పారా?
అసలు చెప్పలేదు. పోలీసు వాళ్ళే వెళ్ళండి అమ్మా అన్నారు. అది అసలు చుట్టుముట్టు వచ్చేసింది నీళ్ళు.
వెళ్ళిపోమన్నారు అంతే.
ఒక్క మాటే అన్నారు, వెళ్ళిపోండి, నైట్ వస్తాను వెళ్ళిపోమన్నారు. అప్పటికి తెల్లారింది. వస్తారేమన్నా మేము బయటికి
మీ అందరికి కూడా తెలియదు వెళ్ళిపోమన్నది.
తెలియదు, మేము పైన ఉన్నాం కదా, వెళ్ళిపోమంటారు వెళ్ళిపోమంటారు, దిగి వస్తారేమో చుట్టుముట్టు వేసినాయి నీళ్ళు. ఎట్లా వెళ్తాం, నిండిపోతాం, బిల్డింగ్ మీద ఎక్కవలే అన్నట్టుగా ఉన్నాం.
బిల్డింగ్
ఉండేసరికి అసలు వెళ్ళిపోవడానికి కూడా దారి లేదండి. మేము ఎంత ఇబ్బంది పడ్డామండి అసలుగా. మొన్న 5-4 లక్షలు మునిగిపోయాం. నా సామాన్లు పోతేనే బేరానికి పోతేనే వెళ్ళిద్ది నాకు ఇంట్లో. బండి బండి కొట్టుకుపోయింది, 3 బండ్లు కొట్టుకుపోయింది. నా పిల్లలు జాబ్ రాక ఏమి రాక అలా లక్షణంగా ఏడ్చినమండి. నా అధికారులు వచ్చి చూసుకోవాలి కదా, మరీ ఇట్లా చేస్తే అసలు ఎట్లా ప్రభుత్వం అట్లా ఉండొచ్చా? 5 ప్రాణాలు ఇది అయిపోయాయి.